గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా do or die channel చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Do or die app Telangana మూవ్మెంట్కి సంబంధించినటువంటి సపరేట్ సపరేట్ కోర్సులు, సమీకరణ దశ, భావజాల వ్యాప్తి అండ్ తెలంగాణ ఏర్పాటు దశ సపరేట్ కోర్సెస్ ఉన్నాయి అండ్ ఫుల్ కోర్సెస్ ఉన్నాయి. చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే సమీకరణ దశ అయితే ఖచ్చితంగా పర్చేజ్ చేసి చూడండి, మీకే అర్థమవుతుంది మీరేం చదివిర్రు, మేమేం చెప్పినాం అనేది మీకు చాలా ఎగ్జామినేషన్ ఓరియంటేషన్ ఉంటుంది. అయితే వీడియోని చివరి వరకు చూడండి. ప్రధానంగా నేను చెప్పేది చాలా కీలకమైనటువంటి విషయం, మీ కామెంట్ని కూడా కింద తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎందుకనంటే లాస్ట్ టైం 2016 గ్రూప్ 2కు సంబంధించి దాదాపుగా 4 సంవత్సరాలు ఈ వివాదం వల్లనే కొనసాగింది. ఇది బబ్లింగ్కు సంబంధించి గ్రూప్ 1లో కొంత బబ్లింగ్కు సంబంధించినటువంటి కొంత సరళీకరణ జరిగినట్టుగా చెప్పుకోవచ్చు. ఆ విషయంలో Tspsc ని అప్రిషియేట్ చేయాలి, అంటే సరళీకరణ జరిగింది. కానీ బబ్లింగ్ విధానం అనేది group2, గ్రూప్ 3 లాంటి పేపర్లకు పెద్ద అడ్డంకి. ఎందుకంటే గ్రూప్ 1 ప్రిలిమ్స్ పేపర్ అనేది ఒకటే పేపరు. నిన్న గ్రూప్ 4 పేపర్ రాసిర్రు, అది 2 పేపర్లు ఉంటుంది. రేపు గ్రూప్ 3 పేపర్ 3 పేపర్లు ఉంటుంది, group2 paper 4 పేపర్లు ఉంటుంది. సో అంటే ప్రాబబిలిటీ wrong bubbling ఏదో ఒక పేపర్లో wrong bubble ఆస్పిరెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరు జెన్యూన్గా హార్డ్ వర్క్ చేసినటువంటి వాళ్ళు, చిత్తశుద్ధితో చదివినటువంటి వాళ్ళు, డెడికేషన్తో వర్క్ చేసినటువంటి వాళ్ళు. ఈ విషయంలో Tspsc ఖచ్చితంగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. సో మేము చెప్తున్నాం, మేమేదో సంస్థల్ని గైడ్ చేస్తున్నాం అనేది కాకుండా మాది కూడా ఒక సోషల్ మీడియా అనేది కూడా గుడ్ గవర్నెన్స్లో భాగమే. సో ఇంకా ప్రభుత్వాలు మంచిగా ముందుకెళ్ళాలి, ప్రభుత్వాల యొక్క సక్సెస్ అనేది మంచిగా ప్రజలకు అందించే పాలన మరింత అనే ఉద్దేశంలో భాగంగానే మేము ఈ సజెషన్ చేస్తాం. ఇంకా మరి ఏ ఉద్దేశం కాదు, లోపాలను ఎత్తి చూపడం అసలు కాదు. ఎందుకంటే లాస్ట్ టైం 4 సంవత్సరాల పాటు wrong bubbling వివాదం జరిగింది కాబట్టి ఈసారి మీరు ఈ వివాదాన్ని దృష్టిలో పెట్టుకొని group2 పేపర్లో 4 పేపర్లో ఒక జెన్యూన్ ఆస్పిరెంటు, ఒక కొన్ని సంవత్సరాల నుంచి కష్టపడేటువంటి ఆస్పిరెంటు ఖచ్చితంగా పొరపాటు చేయడానికే ప్రాబబిలిటీ ఎక్కువ. ఈరోజు ఏముంది చెయ్యాలి, మరి అది కూడా తట్టుకోవాలి ఒత్తిడి అనేటటువంటి ఆస్పిరెంట్ ఎవరైనా ఉండుంటే ఈ వీడియో చూస్తూ రేపు నువ్వే చేస్తావు 100%, ఇంకా వేరే వాళ్ళు ఎవరు చేయరు. సో ఆ ఒత్తిడి ఎగ్జామినేషన్లో అలా ఉంటుంది. 4 పేపర్లు కాబట్టి 4 పేపర్లలో వెన్యూ కోడ్ వేయాలి, లేకపోతే బుక్లెట్ కోడ్ వేయాలి, హాల్ టికెట్ నెంబర్ వేయాలి. సో ఇన్ని బబుల్స్లో ప్రతి 100 బబుల్కు ఒక bubble అనేది డెఫినెట్లీ 4 పేపర్లు కలిపి మనకు 100 bubble అవుతాయి. లాస్ట్ టైం 116 bubble అయినాయి. ఓన్లీ ఎవరికి Tspsc మనని గుర్తించడానికి, మన ఓఎంఆర్ షీట్ని గుర్తించడానికి 116 బబుల్స్ అయినాయి.
ఈసారి ఒకవేళ ఆ బబుల్స్ తప్పని పరిస్థితి, తీసేసే పరిస్థితి లేదు బబ్లింగ్ విధానం అనుకుంటే మాత్రం బబుల్స్ని తగ్గించే పరిస్థితి అనే చేయాలి. లాస్ట్ టైం 116 బబుల్స్ ఇచ్చిర్రు ఒక ఆస్పిరెంట్కు గ్రూప్ 2 ఎగ్జామినేషన్ అయిపోయేసరికి దిద్దడానికి. సో ఖచ్చితంగా ఆ ఓరియంటేషన్లో ఆలోచించండి. నాకు తెలిసి ఈ వివాదాన్ని భవిష్యత్తులో రాకుండా ఒక పేపర్కే 10,000 మంది wrong bubble చేసిర్రు గ్రూప్ 1 ప్రిలిమ్స్లో లాస్ట్ టైం అని అన్నారు. మళ్ళీ ఇప్పుడు గ్రూప్ 2 అయితే ఎగ్జామినేషన్ ప్రకటించాలి కాబట్టి ఎంతమంది చేసిర్రు అనేది ఇంకా తెలియదు. రేపు గ్రూప్ 3కి 3 పేపర్లు ఉంటుంది, గ్రూప్ 4కి 4 పేపర్లు ఉంటుంది. కాబట్టి ఆ తప్పు చేసే ప్రాబబిలిటీ పెరుగుతుంది. పొరపాటు అంటే కొన్ని సంవత్సరాలు ఏళ్ల తరబడి గదులకు పరిమితమై చదివినటువంటి అభ్యర్థి కేవలం ఆ ఒక్క bubble వల్ల తన జీవితాన్ని కోల్పోవడం ఎంతవరకు భావ్యం ఒక్కసారి ఆలోచించాలి. ఖచ్చితంగా Tspsc కొంత ఈ విషయంలో ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లో ఎగ్జామినేషన్ వాతావరణంలో ఆ bubble పరిస్థితిని, ఒత్తిడి పెట్టే పరిస్థితిని, స్ట్రెస్ని తగ్గించే ప్రయత్నం చేయండి. ఒత్తిడిని కూడా అధిగమించాలి ప్రభుత్వ అధికారి అంటే ఎస్, అది డెఫినెట్లీ దానికి అందరూ అగ్రీ కావాల్సిందే. బట్ పొరపాటు అనేది మానవ సహజం. ప్రభుత్వ అధికారులమా లేకపోతే ఒక రెస్పాన్సిబిలిటీ సిటిజన్నా మనం, లేకపోతే ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యవస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులమా అనేది పక్కకు పెడితే, ఫస్ట్ మనం మానవులం, మానవ సహజం. పొరపాటు అనేది మానవుడు పుట్టినప్పుడే పుట్టింది, అది మానవ సహజం. అది ఒక్కటి గుర్తించుకొని పెద్ద మనసుతో, ఎందుకనంటే జడ్జిమెంట్స్ మాకు అనేకం జడ్జిమెంట్స్ ఉన్నాయంటే ఉన్నాయి. హిమాకోహ్లీ జడ్జిమెంట్ కూడా జస్టిస్ హిమాకోహ్లీ మేడం ఇక్కడ చీఫ్ జస్టిస్గా పనిచేసినప్పుడు ఆమె అల్టిమేట్. ఇంకోటి, ఇది Tspsc కి సంబంధించిన సూచన. అభ్యర్థులకు సంబంధించినటువంటి సూచన ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ రేపు bubble ఉంటే, బబ్లింగ్ ఉంటే మీరు మాత్రం చాలా జాగ్రత్తగా bubble చేయండి, మీ జీవితం పోతుంది. కేవలం ఒకే ఒక్క bubble తోటి మీ జీవితం మొత్తం కొలాప్స్. సో అందుకనే Tspsc కి అయితే ప్రధానంగా ఈ విషయాన్ని దృష్టికి తీసుకుపోయి మీరు ఒక వినతి పత్రంల రూపంలో, ఎందుకు గ్రూప్ 2 విషయంలో ఇది చెప్తున్నా అంటే 4 పేపర్లు ఉన్నాయి కదా, ప్రాబబిలిటీ ఎక్కువ ఉంటుంది. మొదటి 3 పేపర్లలో మీరు మంచిగా bubble చేసినా కూడా, బబ్లింగ్ చేసినా కూడా నాలుగో పేపర్లోనైనా పోవచ్చు, అత్యుత్సాహంలోనే పోవచ్చు, స్ట్రెస్ని తట్టుకోవడంలోనైనా పోవచ్చు, పొరపాట్లు కూడా పోవచ్చు. సో ఎక్కువ మొత్తంలో తప్పు జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది. దయచేసి సంస్థలు ఆలోచించి ఈ ప్రిపరేషన్లో ఉన్నటువంటి వాళ్ళని కొంత బర్డెన్, ఒత్తిడి తగ్గించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. Do or die channel నుంచి ఈ వీడియో యొక్క ఉద్దేశం గుడ్ గవర్నెన్స్లో భాగమే. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్ కలుద్దాం. Do or die app download చేసుకోండి. బయట ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ఉన్నది do or die Indian polity, అది కూడా చాలా కీలకంగా మనం తీసుకురావడం జరిగింది ప్రశ్నలు. సో దాన్ని తీసుకునే ప్రయత్నం చేయండి. Thank you అండి.